హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితేనా కరెక్ట్గా నైన్ థర్టీ అవుతుందండి. నేను వీడియో అనేది ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో అంతకుముందు అయితే టిఫిన్ కూడా నేను రెడీ చేసేసాను. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు ఉప్మా అలాగే పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట. మా పాపని టిఫిన్ ఏం చేయాలని అడిగితే పునుగులు చేయమని అడిగింది. సో ఆ ప్రాసెస్ అనేది చాలా లేట్ అవుతుంది కదా, అది ఒకరోజు ముందే బియ్యం పిండి ఇవన్నీ నానబెట్టుకొని చేశాను అనమాట. ఇంతకుముందు ఒకసారి అలా చేయమని అడిగింది, అది ఇప్పుడు కాదమ్మా అని చెప్పేసి ఇదిగో ఇలా ఉప్మా అలాగే ఇలా గట్టి చట్నీ అయితే చేశాను. ఈ చట్నీ అనేది గట్టిగా ఎందుకు చేశానంటే ఆఫ్టర్నూన్ కూడా ఉంటుంది అని చెప్పేసి. మా లక్కీ చూడండి ఈరోజు ఎంత బుద్ధిమంతులాగా ఆడుకుంటూ ఉన్నాడనమాట. సో ఇక్కడైతేనా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ వేద్దామని చెప్పేసి డోర్ అయితే ఓపెన్ చేశాను. మా లక్కీ వస్తుంటే మళ్ళీ డోర్ క్లోజ్ చేశాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ లక్కీ బంగారానికి ఉప్మా అయితే తినిపిస్తున్నాను అనమాట. వాడికి ఉప్మా అంటే చాలా ఇష్టము, బాగా తింటాడు. ఇందులో ఉన్న క్యారెట్ బీన్స్ అయితే వాడే తీసుకొని తింటాడు. సో లక్కీకి అయితే కొద్దిగా ఉప్మా పెట్టాను. లక్కీకి ఉప్మా తినిపిస్తున్నాను అనమాట. తినిపించేటప్పుడు వాడు ఈరోజు ఎందుకో కానీ నేను ఎంత తినిపించినా కానీ అసలు తినలేదు. వాడి చేతితో వాడే తీసుకొని తింటూ ఉన్నాడు అనమాట. ఒక పక్క అల్లరి చేసుకుంటూ ఒక పక్క తిరుక్కుంటూ వాడే తింటున్నాడు. సరేలే అని చెప్పేసి చాలాసేపు ఇంకా లక్కీ కోసం అలా తినిపించుకుంటూ వెయిట్ చేశానండి. పిల్లలకి అన్నం తినిపించడం అంటే అదొక యుద్ధం లాంటిదనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉన్నాను. ఇంకా స్వీటీకి మొబైల్ ఇచ్చాను అనమాట, వీడియో షూట్ చేయమ్మా అని చెప్పేసి. ఇక్కడ నేను సర్పోడు ప్యాకెట్ అయితే కొత్తది ఓపెన్ చేస్తున్నాను. అది నాకు కొంచెం నోటిలోకి అయితే పోయింది, ఇంకా ఎట్లా ఉందనమాట. ఇంకా స్వీటీ ఏమో వీడియో కంటిన్యూ చేస్తుంది. సర్లే ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి అలాగే ఉన్నాను. ఇంకా ఓపెన్ చేసి ఆ బాక్స్లోకి అయితే వేసేసాను. తర్వాత స్వీటీని వీడియో స్టాప్ చేయమ్మా, నాకు ఇలా నోట్లోకి పోయింది అని చెప్పాను. సర్లే మమ్మీ అయితే ముందే చెప్పొచ్చు కదా అని చెప్పి స్టాప్ చేసింది. తర్వాత నేను వాష్ చేసుకొని వచ్చానండి మౌత్ అంతా. ఇంకా తర్వాత వచ్చేసి ఇలాగా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను కదా. ఇంకా మళ్ళీ లక్కీ అయితే అడ్డొస్తున్నాడు. ఎందుకు వస్తారంటే వీళ్ళు పిల్లలు ఇక్కడికి నేను బట్టలన్నీ వేసిన తర్వాత బటన్స్ నొక్కడానికి వస్తారనమాట. మా వాడికి ఆ బటన్ సౌండ్కి నవ్వు వచ్చేస్తుంది. ఇంకా ఆ నవ్వు చూడడం కోసం వాళ్ళ అక్క వాడిని కావాలని ఎత్తుకొని వస్తుంది ఇక్కడికి. సరే కాసేపు ఆగండి అని చెప్పేసి వేసిన తర్వాత చూడండి వాళ్ళే ఇలా బటన్స్ అయితే ప్రెస్ చేశారు. మా వాడి మొహంలో ఆనందం చూడండి, ఇలా అయితే నవ్వుతాడనమాట. అందుకనేసి స్వీటీ అక్కడికి ఎత్తుకొని వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే వాషింగ్ మిషన్ బట్టలు వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా అదైతే వాష్ చేస్తూ ఉంటుంది. ఒక పక్క నా పనులు అనేటివి నేను కంటిన్యూ చేస్తూ ఉండాలన్నమాట.
సో ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. బయట గేట్ సౌండ్ రాగానే నేనేమో మా హస్బెండ్ వచ్చారేమో అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి చూశాను. చూస్తే ఎవరూ లేరు. మేబీ పైకి వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. ఇంకా పైన కూడా హౌస్లు ఉన్నాయి కదా, ఎవరైనా ఉండొచ్చు. కానీ గేట్ సౌండ్ వచ్చేసరికి నేను ఎవరైనా వస్తున్నారేమో అని నేను అనుకుంటాను. ఇప్పుడు ఫైనల్గా నాకైతే ఆకలేస్తుందండి. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా గట్టి చట్నీ కొద్దిగా పక్క తీసాను. నేను ఉప్మాలోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నానండి. సారీ, చట్నీలోకి యాడ్ చే యాడ్ చేసుకున్నాను. అంటే ఉప్మాలోకి ఇలా నీళ్ళగా ఉంటే కొద్దిగా తినడానికి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫైనల్గా తింటున్నాను ఫ్రెండ్స్. మీరైతే తిన్నారా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ తిన్న తర్వాత నేను మళ్ళీ లక్కీ అయితే నన్ను ఇంకా ఎత్తుకోమని చెప్పి వాడు ఏడుస్తూ ఉన్నాడనమాట. ఒక పక్క నేను పనిలో ఉన్నాను కదా, వాడికేమో నిద్ర వస్తున్నట్టుంది. ఇంకా ఆ తర్వాత ఆ తర్వాత అయితే నేను బట్టలు ఇంకా బయట పెట్టేశాను బకెట్లో. లక్కీ ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంకా వాటన్నిటిని కింద పడేయడానికి ముందే వస్తున్నాడు అనమాట. అక్కడ ఎండగా ఉంది, వీడు ఎక్కువసేపు ఉండలేడని చెప్పేసి నేను ఇంట్లోకి ఎత్తుకొని వచ్చినాను. మా పాప వచ్చేసి మమ్మీ నాకు ఒక గిన్నె ఇవ్వు, మాకు పాలు పోసే ఆవిడనమాట. అవ్వ ఇలా గిన్నె తెచ్చుకొని పూలన్నీ పీక్కో, చెట్లు ఎండిపోతుంది అని చెప్పింది అని నాతో చెప్పింది. సరే అయితే తీసుకొని రాపో స్వీటీ అని నేనైతే గిన్నె ఇచ్చాను. తర్వాత కాసేపటికి మా పాప పూలన్నీ తెంపుకొని వచ్చింది. అప్పుడు నేను ఏమని చెప్తున్నానంటే దానికి ఉన్న ఎండిపోయినవి అయితే ఇత్తనాలు తీసుకొని రా అని చెప్పాను. అవి ఏంటో కొమ్మ కనకాంబరాలు అంటారు కదా, అవి అనుకుంటా. అందుకనేసి ఇవి వేరు అవి వేరు అని ఏదో చెప్పిందంట ఆవిడే. సర్లే అని చెప్పేసి ఇంక ఈ ఫ్లవర్స్ నాకు కట్టడం రాదు, ఎలాగోలా చేద్దాంలే అక్కడ పెట్టేసేపో అని అన్నాను. అప్పటికి నాకైతే ఇంకా ఈ ఎండకు ఈ చెమటకి చిరాకు వస్తుంది, హెడేక్ వస్తుంది అనమాట. సో ఫైనల్గా లక్కీ బంగారానికి స్నానం చేపించేసాను. వాడైతే హాయిగా బజ్జున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ నేను వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నాను, బట్టలు అయితే ఆరబెడుతున్నాను అనమాట. సో ఒక పక్క స్వీటీ నేను వీడియో షూట్ చేస్తానంటే సరే వద్దులేమ్మా అని చెప్పి నేనే ఇంకా దూరంగా పెట్టి కెమెరా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువసేపు అయితే లేదండి, కాసేపే అనమాట. ఇంకా చాలా ఉంటాయి కదా, ఇలా వీడియో మొత్తం ఇలా బట్టలు ఆరబెట్టడం ఇదే చూపిస్తే బాగోదని చెప్పేసి నేను కొద్దిగా ఒక వన్ మినిట్ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అది ఫ్రెండ్స్, బట్టలు ఆరేసిన తర్వాత ఇదిగో మొత్తం అన్నీ ఇలాగైతే కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు ప్లేస్ అనేది అడ్జస్ట్ అవ్వలేదు, మంచం పైన కూడా వేసేసాను. ఫైనల్గా అయితే ఇంకా నాకు అప్పటికి చిరాకేస్తుంది. అన్నం అయితే పెట్టేశాను అనమాట. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ కర్రీ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్. దొండకాయ పప్పు ఉంది, అలాగే ఎలాగో చట్నీ ఉంది, ఇంకా ఊరగాయ కూడా ఉంది కదా, టమాటో పచ్చడి అని చెప్పేసి పెరుగు కూడా ఉంది. సో అది మ్యాటర్. ఇంకైతే కర్రీస్ అయితే ఏం చేయలేదు అదనమాట.
ఫైనల్గా అయితే నేను కాసేపటి తర్వాత రెడీ అయ్యి వచ్చాను. లక్కీ కూడా అప్పటికి నిద్ర లేసాడనమాట. ఇంకా ఎలాగో వీడు లేసాడు కదా, ఇంకా టైం కూడా అవుతుంది అన్నం టైం అని చెప్పేసి ఇంకా లక్కీ నేను ఒకేసారి తిందామని చెప్పేసి పెట్టుకొని వచ్చాను. అంతకుముందుగా లక్కీతో అయితే నేను చెప్తున్నాను, అందరికీ హాయ్ చెప్తున్నానా ఒకసారి అని చెప్తే వీడు నిద్రపోయి లేచినాడు కాబట్టి అయోమయంగా చూస్తూ ఉన్నాడు అనమాట. సో ఎక్కడో చూస్తున్నాడు, అంటే వంట రూమ్లోకి తీసుకో నన్ను అని చెప్పేసి. అక్కడ నిలబెడితే మా వాడు అక్కడ ఆనియన్స్ అవన్నీ ఉంటాయి కింద పడేసి ఆడుకుంటూ ఉంటాడు. అందుకనేసి మళ్ళీ అయితే హాయ్ చెప్పరా అని బతిమలాడుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నుంచి చెయ్యి అయితే ఊపుతున్నాడు. బ్యాక్ సైడ్ నుంచి కాదు నాన్న, ఫ్రంట్ ఫ్రంట్కి తిప్పి చెయ్యి హాయ్ చెప్పరా అంటే చెప్పలేదు. ఈ ఫేర్ అండ్ లవ్లీ అయితే వాడు పడుకునేటప్పుడు అలాగే పడుకొని నిద్రపోయినాడు. చేతిలో ఏదో ఒక వెపన్ లాంటిది ఉండాలన్నమాట మా వాడికి పడుకునేటప్పుడు. అక్కడ తీసుకెళ్ళు అని చూపిస్తున్నాడు వంట రూమ్లోకి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నాకు లక్కీ బంగారానికి ఇలా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా వాడికి తినిపిస్తూ ఒక పక్క నేను తింటాను. ఇంకా పాప వచ్చేసి ఆడుకోవడానికి వెళ్ళింది, తర్వాత వచ్చి తినిందనమాట. వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.